మెదక్ జిల్లా చిన్నశంకరంపేటలోని మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ సమాజంలోని అణగారిన వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని అంకితం చేసిన ప్రముఖ రాజకీయ నాయకుడు, సామాజిక సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు.
శంకరంపేట మండలంలో మరి దళిత నాయకులు, మరి బీసీ నాయకులు అందరం కూడా తన జయంతిని ఘనంగా నిర్వహించుకున్నాం. మరి భావి భారతదేశంలో ఈ భారతదేశము మంచిగా ఉండాలి, ముందుకు పోవాలి. ఈ భారతదేశ పౌరులు అన్ని దేశాల కన్నా ముందుండి కలలు కన్నా నెహ్రూ గారితో సమానంగా కలలు కన్న నాయకుడు బాబు జగజ్జీవన్ రావు గారు. మరి తప్పకుండా స్వతంత్ర సమరయోధంలో మరి గాంధీ నెహ్రూ పాత్ర ఎంతుందో మరి బాబు జగజ్జీవన్ రావు గారి పాత్ర కూడా అదే విధంగా ఉన్నది. మరి బీహార్లో మరి కుల మతాలు ఎక్కువ ఉన్న బీహార్ రాష్ట్రంలో పుట్టి అక్కడి నుంచి ఉప ప్రధానిగా ఎదగడం నిజంగా ఆయన నిదర్శన గొప్పతనం. మరి ఆ గొప్పతనం కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాదు, ఆనాటి నుంచి కూడా స్వతంత్రం వచ్చినాటి నుంచి కూడా 1947 నుంచి ఇప్పటి వరకు కూడా మరి దళితులకు పెద్దపీట వేసి
మండల కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి కార్యక్రమాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకుల నాయకులతోటి ఘనంగా నిర్వహించడం సంతోషకరమైన విషయం. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి చరిత్ర చాలా గొప్పది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థాయికి ఎదిగి భారత ఉప ప్రధానిగా ఎదిగినటువంటి గొప్ప నాయకుడు. పార్లమెంట్ వ్యవస్థలో అన్ని శాఖలకు నాయకత్వం వహించి మరి ఎమర్జెన్సీ సమయంలో కూడా ఆయన చేసిన సేవల్ని గుర్తు చేసుకుందాం. ఆయన చేసిన సేవలు భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాస్తే పార్లమెంట్ వ్యవస్థలో వాటిని అమలు చేయడంలో కీలక పాత్ర.
ఆయన చిత్రపటానికి పూలమాలలు వేయడం జరిగింది. ఆయన ఒక ఎస్సీ దళిత కాన్సెప్ట్, దళిత జాతిలో పుట్టి ఒక ఉప ప్రధానిగా కావడము గర్వనీయ చర్చనీయాంశము. ఆయన ఉప ప్రధాని అయిన తర్వాత మన మాదిగలలో కొంత అవేర్నెస్ తీసుకొచ్చిండు. ఆయన ఉప ప్రధాని కావడం మన ఎస్సీ జాతికి గర్వించదగ్గ విషయం. కాబట్టి ఇట్లాంటి నాయకులను మన జన్మదినాలు, వాళ్ళ మరణ దినాలు కొనియాడము మంచిది. ఈ జాతికి ఆయన చేసిన ఒక సూచక.